హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 20వ కీర్తన 7వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. పురాతన కాలంలో రథాలు గుర్రాలు అనేవి సైనిక శక్తికి, సంపదకు, మానవ బలానికి చిహ్నాలుగా ఉండేవి. ఆ రోజుల్లో ఎవరికి ఎక్కువ రథాలు గుర్రాలు సైనిక బలం ఉంటుందో ఆ రాజ్యాన్నే బలమైన రాజ్యముగా, గొప్ప రాజ్యంగా గుర్తించేవారు. ఐగుప్తు, సిరియా ఆ రోజుల్లో శక్తివంతమైన రాజ్యాలుగా ఉండేవి. ఎందుకంటే వాటికున్న రథాలు కానీ గుర్రాలు కానీ వేరే ఎవరికి ఉండేవి కానే కావు. ఐగుప్తు, సిరియా తమ కలిగి ఉన్న గుర్రాలను బట్టి, రథాలను బట్టి, రౌతులను బట్టి అతిశయిస్తూ ఉండేవారు. వాటినే నమ్ముకొని జీవిస్తూ ఉండేవారు. ఐగుప్తు రథాలు వస్తున్నాయంటే శత్రువుల గుండెల్లో, వారి వెన్నులో వణుకు పుట్టేదండి. ఐగుప్తు రథాలు సౌండ్ వింటే వారి పై ప్రాణాలు పైనే పోయేవి. అంత శక్తివంతమైన ఆర్మీ ఐగుప్తు ఆ రోజుల్లో కలిగి ఉంది. ఐగుప్తుకున్న ఆర్మీ ప్రపంచ దేశాల్లో ఎవరికి కూడా లేనే లేదు. సిరియన్లు, ఐగుప్తీలు వారు కలిగి ఉన్న ఆ రథాలను బట్టి, గుర్రాలను బట్టి అసహిస్తూ ఉండేవారు. అవి యుద్ధంలో మా ప్రాణాలను రక్షిస్తాయి, వాటి విశేష బలం చేత మమ్మల్ని తప్పిస్తాయి అని చెప్పేసి వాటి మీదే ఆధారపడి యుద్ధాలకు వెళ్ళేవారు. వాటినే ఆధారం చేసుకొని వాటినే నమ్ముకొని జీవిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో ఉన్న రాజులు తమ సైనిక బలాన్ని, తమ తెలివితేటలను, తమ మేధాశక్తిని, సంపదను, మానవ బలాన్ని, సైనిక దళాలను ఆధారం చేసుకుని వాటిని బట్టి అతిశయిస్తూ జీవిస్తూ ఉండేవారు. ఈరోజు కూడా చాలామంది వ్యక్తులు తమకున్న బలాన్ని, బలగాన్ని చూసుకొని అతిశయపడుతూ ఉన్నారు. డబ్బును చూసుకొని, పేరు ప్రఖ్యాతులను చూసుకొని, ఆస్తిపాస్తులను చూసుకొని, అందచందాలను చూసుకొని అతిశయపడే వ్యక్తులు ఎంతమంది లేరు ఈ సమాజంలో. తెలివితేటలను బట్టి, మేధాశక్తిని బట్టి, విద్యను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారాన్ని బట్టి, తాము కలిగి ఉన్న కులాన్ని బట్టి, బలాన్ని బట్టి అతిశయపడే వ్యక్తులు ఎంతమంది లేరండి. నాకేంటండి, తరతరాలు తిన్నా తరిగిపోలేని ఆస్తులు నాకున్నాయి. నాకేంటండి, నేను కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నా సరిపోయిద్ది. నాకేంటండి, నేను ఏ పని చేయాల్సిన అవసరం లేదు, నాకు పనిచేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఏ పని చేయకుండా అలా కుర్చీలో కూర్చున్నా నాకు గడిచిపోయిద్ది, నాకు సరిపోయిద్ది. నాకేంటండి, ఈ డబ్బు ఉన్నంత వరకు నన్ను ఎవ్వడు ఏం చేయలేదు. నాకేంటి, ఈ పదవి ఉన్నంత వరకు నాకే లోటు ఉండదో, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పేసి తాము కలిగి ఉన్న డబ్బును బట్టి, పదవును బట్టి విర్రవీగే వ్యక్తులు, అతిశయపడే వ్యక్తులు ఎంతమంది లేరు? ఉగ్రత దినమందు నీ ఆస్తి అక్కరకు రాదు, అది నిన్ను తప్పించలేదు. ధనమును నమ్ముకునివాడు పాడైపోతాడని చెప్పేసి సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనంలో స్పష్టంగా రాసుందండి. ఈరోజు సమాజంలో ఎంతమంది లేరండి? డబ్బుని దేవుడిగా చేసుకొని పూజించే వ్యక్తులు ఎంతమంది లేరు? డబ్బుని దేవుడు చేసుకొని దాన్ని వెంటపడే వ్యక్తులు, దాన్ని ఆశ్రయించి అతిశయించే వ్యక్తులు ఎంతమంది లేరండి? నాకన్నా తెలివి కలిగినవాడు ఈ చుట్టుపక్కల ఎవరూ లేనే లేరండి. నాకన్నా జ్ఞానం కలిగినోడు, నాకన్నా చదువుకున్నవాడు, నాకన్నా అందగాడు ఈ చుట్టుపక్కల ఎంత వెతికినా కనపడనే కనపడరు, ఈ ఊర్లోనే లేనే లేరు అని చెప్పేసి అందాన్ని బట్టి, తెలివితేటలను బట్టి, విద్యను బట్టి విర్రవీగే వ్యక్తులు ఎంతమంది లేరు. వాటినే చూసుకొని అతిశయపడే వ్యక్తులు, వాటి మీద ఆధారపడి జీవించే వ్యక్తులు నేడు సమాజంలో ఎంతమంది లేరు. ఈ ఉద్యోగం ఉన్నంత వరకు నాకు ఎటువంటి డోకా ఉండదు, ఈ ఉద్యోగం ఉన్నంత వరకు నన్ను ఎవ్వరు ఏం చేయలేరు, నన్ను ఎవ్వరు కదిలించలేరు, ఎవ్వరు నా జోలికి రానే రాలేదు అని చెప్పేసి ఉద్యోగాలను చూసుకోను, వ్యాపారాలను చూసుకోను, వారు కలిగి ఉన్న వాటిని చూసుకొని అతిశయించి వాటినే నమ్ముకొని జీవించే వ్యక్తులు నేడు సమాజంలో లేరంటారా? లోకస్తులు కంటికి కనిపించే త్వరగా నశించిపోయే వాటి మీద, లోక సంబంధమైన వాటి మీద తమ దృష్టి నిలిపి ముందుకు సాగుతూ ఉంటారు. వాటిని ఆధారం చేసుకొని తమ దినములు గడుపుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో అబ్షాలోము ఉన్నాడు. అబ్షాలోము అంత అందగాడు ఇజ్రాయేలులో లేనే లేడు అని దేవుని వాక్యంలో రాస్తుందండి. అబ్షాలోము చాలా అందగాడు. తాను తన అందాన్ని బట్టి విర్రవీగి, నేను అందగాను కదా, నేను ఎవరు పిలిచినా వస్తారు కదా అని చెప్పేసి తన తండ్రి ఉపపత్నులతో వ్యభిచారం చేశాడండి అబ్షాలోము. అందాన్ని గూర్చి అతిశయించి అందాన్ని ఆధారం చేసుకుని అడ్డమైన దారులు దొక్కి యవ్వన కాలంలో తన శరీరాన్ని పాడు చేసుకున్నాడు అబ్షాలోము. అతి తక్కువ వయసులోనే భయంకరమైన మరణాన్ని అబ్షాలోము రుచి చూశాడు. అందాన్ని ఆధారం చేసుకుని అడ్డమైన దారులు దొక్కి శరీరాన్ని పాడు చేసుకునే వ్యక్తులు ఎంతమంది లేరు? డబ్బును ఆధారం చేసుకుని వ్యర్థమైన పనులు చేస్తూ ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? కులాన్ని, బలాన్ని, బలగాన్ని ఆధారం చేసుకుని విర్రవీగే వ్యక్తులు ఎంతమంది లేరు? దేనిని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నావు? దేని మీద నీ అతిశయాన్ని నిలుపుచూ ఉన్నావు? ఐగుప్తీలు వారు గుర్రాలను బట్టి అతిశయపడేవాళ్ళట. గుర్రాలు మమ్మల్ని తప్పిస్తాయి యుద్ధంలో, గుర్రాలు మాకు విజయాన్ని ఇస్తాయి, ఈ సైనిక బలం మమ్మల్ని తప్పించిద్ది, మా ప్రాణాలను రక్షించిద్ది అని చెప్పేసి వాటిని బట్టి అతిశయపడేవాళ్ళట. కానీ దేవుడు ఏం చేశాడు? వాటి అతిశయాన్ని పూర్తిగా కొట్టివేశాడు. ఎర్ర సముద్రంలో వారి అతిశయాన్ని ముంచివేశాడు. వారు దేనిని బట్టి అయితే అతిశయపడ్డారో వారి అతిశయాలను కొట్టివేసి వారిని నిరాయుధులుగా చేసి ఎర్ర సముద్రంలో సమూలంగా వారిని దేవుడు నాశనం చేశాడు. బైబిల్ గ్రంథంలో దావీదున్నాడు. దావీదుకు రాజైన తర్వాత ఎన్నో గుర్రాలు, ఎంతో సైనిక బలం, ఎన్నో రథాలున్నాయి. కానీ దావీదు ఎప్పుడు కూడా వాటిని నమ్ముకోలేదు.
తనను మరణము నుంచి తప్పించి, తనను రక్షించి, తనకు విజయాన్ని చేకూర్చగలిగిన సర్వశక్తివంతుడైన దేవుని మీదే దావీదు ఆధారపడ్డాడు. ఆయనను బట్టి అతిశయించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోకస్తులు నశించిపోయే వాటి మీద, గతించిపోయే వాటి మీద తమ మనసును నిలిపి తమ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారు. కానీ దేవుని బిడలైతే, అదే వాక్యంలో రాస్తుంది, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడాలి. యెహోవా నామం అంటే ఏంటి? ఆయన వ్యక్తిత్వం, ఆయన క్యారెక్టర్, ఆయన గుణగణాలు, ఆయన సార్వభౌమాధికారం, ఆయన విశ్వసనీయత, ఆయన శక్తి సామర్థ్యాలు. ఒక క్రైస్తవుడు గుర్రాల మీద, రథాల మీద, తన బలాల మీద, శక్తి సామర్థ్యాల మీద కాదు ఆధారపడేది, సర్వశక్తివంతుడైన దేవుని మీద ఆధారపడాలి. దేవుని బిడ్డలు దేవుని విశ్వసనీయతను నమ్మాలి. దేవుడు తన వాగ్దానాలను ఎన్నడూ మర్చిపోని దేవుడని ఆయన వాగ్దానాల మీద నమ్మిక ఉంచాలి. ఈరోజు చాలామంది సంఘంలో ఉన్న క్రైస్తవులు తమకున్న తెలివితేటలను ఆధారం చేసుకుని జీవించే వ్యక్తులు లేరంటారా? సంఘంలో నాకన్నా మంచిగా పాడేవాళ్ళు ఎవరూ లేరు, నాకన్నా బాగా వాక్యం చదివేవాళ్ళు ఎవరూ లేనే లేరు, నాకన్నా పరిచర్య చేసేవాళ్ళు ఎవరూ లేనే లేరు, నాకన్నా దేవుని వాక్యం చెప్పేవాళ్ళు ఎవరూ లేనే లేరు అని చెప్పేసి దేవుడు తమకిచ్చిన తలాంతులను ఆధారం చేసుకుని అతిశయించే వ్యక్తులు ఎంతమంది లేరు? వాటిని నమ్ముకొని జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుడు మనకిచ్చిన వాటి మీద కాదు మన దృష్టి నిలపాల్సింది, మనకి ఇచ్చిన దేవుని మీద మన దృష్టిని నిలపాలి. దేవుని బిడ్డలారా, లోకస్తుల్లాగా మనం ఉండకూడదని దేవుడు అంటూ ఉన్నాడు. మనమైతే లోకస్తులు దేని గురించి అయితే అతిశయిస్తారో దాని గురించి మనం అతిశయించకూడదు. దేని వెంట అయితే లోకం పరిగెత్తుతుందో దాని వెంట మనం పరిగెత్తకూడదు. పేరు ప్రఖ్యాతలను ఆధారం చేసుకుని, ధనాన్ని ఆధారం చేసుకొని, తెలివితేటలను, మానవ బలాన్ని, సైనిక బలాన్ని ఆధారం చేసుకుని లోకం పోతూ ఉంది. సర్వశక్తివంతుడైన దేవుణ్ణి ఆధారం చేసుకుని మనం ముందుకు వెళ్ళాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇజ్రాయేల్ యొక్క బలం ఇజ్రాయేల్ యొక్క జ్ఞానంలో లేదు, ఇజ్రాయేలు కలిగి ఉన్న సైనిక సంపదలో లేదు, ఇజ్రాయేలు మేధాశక్తిలో లేదు, ఇజ్రాయేలు ఆలోచనలో లేదు. ఇజ్రాయేలులను రక్షించగలిగిన సర్వశక్తివంతుడైన దేవునిలోనే ఉంది. ఈనాటికి ప్రపంచ దేశాలు ఇజ్రాయేలును ఓడించలేకపోతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? ఇజ్రాయేలు తమ దేవుడైన యెహోవానే ఆధారం చేసుకుని ఉన్నదే. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడని దేవుని వాగ్దానం ఇజ్రాయేలుకున్నది కాబట్టి ఇజ్రాయేలు అన్ని పరిస్థితుల్లో నిలబడగలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ చరిత్రలో మనం ఇజ్రాయేలులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గర విచారణ చేసి యుద్ధానికి వెళ్ళేవారు, దేవునికి ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళేవారు. బైబిల్ గ్రంథంలో ఉన్న మోషే కానీ, యెహోషాపాతు కానీ, యెహోషువ కానీ, ఆసా కానీ దేవుని దగ్గర ప్రార్థన చేసి యుద్ధానికి బయలుదేరేవారు. మా మీదకు వస్తున్న శత్రు సైన్యంతో యుద్ధం చేయడానికి మాకు శక్తి చాలదు ప్రభా, వీరి చేతుల నుంచి నీవే మమ్మల్ని విడిపించాలి, ఈ గొప్ప యుద్ధం నీవే మా పక్షాన మా శత్రువులతో చేయాలని ప్రార్థన చేసేవారు. అది దేనిని సూచిస్తుందో తెలుసా? మేము శక్తిహీనులము, మా దేవుడు గొప్పవాడు, మేము నీ మీద ఆధారపడుతున్నాం, నిన్నే ఆధారం చేసుకొని మా ముందున్న ఈ యుద్ధంలో ముందుకు వెళుతున్నాం, నీవే మమ్మల్ని రక్షించాలి, నీవే, నిన్ను బట్టే మేము అతిశయిస్తూ ఉన్నాం, నిన్ను బట్టే మేము ఆనందిస్తూ ఉన్నాం, ఈ యుద్ధం నువ్వు చేయాలని తమను తాము వారు దేవునికి డిపెండ్ చేసుకున్నప్పుడు దేవుడు వారి మీదకు వస్తున్న శత్రువులను అణిచివేసి ఇంకనూ వారు యుద్ధం చేయకుండానే కొన్ని కొన్ని సందర్భాల్లో వారి చేతులకు మట్టి కూడా అంటకుండానే దేవుడు వారి శత్రువులను తరిమాడండి, వారి శత్రువులను సంహరించాడు. దేవుణ్ణి ఆధారం చేసుకున్న వ్యక్తులు చరిత్రలో ఎప్పుడూ సిగ్గునందనే సిగ్గునందరూ. ధనాన్ని ఆధారం చేసుకున్న వ్యక్తులు, పేరు ప్రఖ్యాతల్ని, అందచందాలని, మానవ బలాన్ని, తెలివితేటలను ఆధారం చేసుకున్న వ్యక్తులు సిగ్గుపడతారేమో కానీ ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవాను ఆధారం చేసుకున్న వ్యక్తులు ఎన్నడూ కూడా సిగ్గుపడనే సిగ్గుపడరు. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయపడకూడదు. అతిశయపడువాడు భూమి మీద కృప చూపించుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవా నామమును బట్టే అతిశయపడాలి అని దేవుని వాక్యంలో రాసింది. అతిశయించువాడు ప్రభువుని బట్టే అతిశయించాలని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేనిని నువ్వు ఆధారం చేసుకుని బ్రతుకుతా ఉన్నావు? దేనిని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నావు? దేవుడిచ్చిన ఉద్యోగాన్ని బట్టి విర్రవీగుతూ ఉన్నావా? దేవుడిచ్చిన ఆస్తిపాస్తులను బట్టి విర్రవీగుతూ ఉన్నావా? దేవుడిచ్చిన ఈ పేరు ప్రఖ్యాతలను బట్టి విర్రవీగుతూ ఉన్నావా? నీవు కలిగి ఉన్న నీ బంధువులను బట్టి విర్రవీగుతూ ఉన్నావా? నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులను బట్టి వారి సపోర్ట్ను తీసుకొని 5 సంవత్సరాలు ఉండే పదవిని బట్టి నువ్వు విర్రవీగుతూ ఉన్నావా? కులాన్ని బట్టి, బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి విర్రవీగుతూ ఉన్నావా? దేనిని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నావు? అదే కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 8వ వచనంలో ఒక గొప్ప మాట రాసింది. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. ఇజ్రాయేలు ప్రజలు తమ శత్రువుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. యుద్ధములో సైనిక శక్తిని, రథాల్ని, గుర్రాల్ని ఆధారం చేసుకున్న వ్యక్తులు కృంగిపోయి నేల మీద పడి ఉన్నారట. వారు పతనమైపోయారు, వారు అపజయ పాలైపోయారు, వారు పడిపోయారు. యుద్ధం మా గుర్రాలు మమ్మల్ని తప్పిస్తే, మా రథాలు మమ్మల్ని తప్పిస్తే, మా సైనిక బలం చేత మేము ఎంతటి రాజులనైనా సరే జయించగలుగుతామని విర్రవీగిన వ్యక్తులు సైతం కృంగి నేల మీద పడి ఉన్నారు, అపజయ పాలైపోయి సిగ్గునొందారు. అందుకని కీర్తనకారుడైన దావీదు అంటూ ఉన్నాడు 33వ కీర్తన, ఏ రాజును సేనా బలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పించజాలదు. ఏ రాజు కూడా తాను కలిగి ఉన్న సైనిక బలాన్ని బట్టి తప్పించబడడు. వారు కలిగి ఉన్న యుద్ధ సామగ్రిని బట్టి, యుద్ధంలో వారు కలిగి ఉన్న ఆర్మీని బట్టి వారు తప్పించబడరు. గుర్రం తన విశేష బలం చేత ఎవరిని రక్షించదో. రక్షించేది సర్వశక్తివంతుడైన దేవుడే. ఆయన యందు విశ్వాసం ఉంచువారు, ఆయనను ఆధారం చేసుకున్నవారు సిగ్గుపడనే సిగ్గుపడను అని చెప్పేసి భక్తుడైన దావీదు తెలియజేస్తూ ఉన్నాడండి. దేవుణ్ణి ఆధారం చేసుకున్న వ్యక్తులు కూలిపోయారు. ఇజ్రాయేలు ప్రజలు తమ శత్రువుల మీదకు వెళ్ళినప్పుడు వారు తమ శత్రువులను జయించారు. దేవుణ్ణి ఆధారం చేసుకుని వారి శత్రువుల మీదకు వెళ్ళినప్పుడు వారు వారిని జయించి వారి మీద గొప్ప విజయాన్ని పొందుకున్నారు. వారు దేవుణ్ణి ఆధారం చేసుకున్నారు కాబట్టి వారి జీవితంలో గొప్ప కార్యాలు వారు చూడగలిగారు.
దేవుని బట్టి వారు అతిశయించారు కాబట్టి గొప్ప కార్యాలు వారి జీవితంలో చేయగలిగారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆధారం చేసుకొని ఆయన యందు నువ్వు అతిశయిస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడగలుగుతావు. మన తెలివితేటలని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని, మన బలగాన్ని, మనకున్న సంపదను ఆధారం చేసుకుంటే మనం కూలిపోతాం, మనం కుప్ప కూలిపోతాం, మళ్ళీ తిరిగి లేవలేనంతగా కుప్ప కూలిపోతాం, మనం ఓడిపోతాం. దేవుణ్ణి ఆధారం చేసుకుంటే మనం ఎన్నడూ పడిపోం, స్థిరంగా నిలిచి ఉంటాం. మనకు విజయం ఇచ్చేది సర్వశక్తివంతుడైన దేవుడే. మనకు కలిగి ఉన్న ఏమీ కూడా మనకు విజయాన్ని ఇవ్వలేవు. మనల్ని తప్పించేది దేవుడు, మనల్ని రక్షించేది దేవుడు. ఆయన వైపు మనం చూద్దాం, ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుందాం, ఆయనను బట్టి అతిశయిద్దాం. మన అతిశయ కారణం ఆయనే. అందుకనే బైబిల్ గ్రంథం అతిశయించేవాడు ప్రభునందే అతిశయించాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. మన ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మన శత్రువుల ఎదుట మనకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు, మనకు గొప్ప విజయాన్ని చేకూరుస్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకు మనల్ని ఎక్కిస్తాడు. యెహోవాను నమ్ముకున్నవారు సిగ్గునందనే సిగ్గునందరు, హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునందుదురు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన వైపు చూసి ఆయన తట్టు తిరిగిన వ్యక్తుల్ని ఆయన సిగ్గుపరిచే దేవుడు కాదు, ఆయన తలగా ఉంచే దేవుడు కానీ తోకగా ఉంచే దేవుడు కానే కాదు. దేవుణ్ణి ఆధారం చేసుకుని ఇజ్రాయేలు యుద్ధానికి వెళ్ళినప్పుడు గొప్ప కార్యాలు ఏ విధంగా అయితే తమ జీవితంలో చూశారో, మన జీవితంలో కూడా మనం గొప్ప కార్యాలు చూడాలంటే ఆయనను ఆధారం చేసుకుని ఆయనను బట్టి అతిశయిస్తే మనం కూడా మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. మన బలాన్ని, తెలివితేటలని, బలగాన్ని, మనం కలిగి ఉన్న శక్తి సామర్థ్యాలను ఆధారం చేసుకొనక ఇది మొదలుకొని వాటిని ఇచ్చిన దేవుని మీద ఆధారపడదాం. ఆయన కృప కొరకు కనిపెడదాం. గొప్ప వాటిని మన జీవితంలో స్వతంత్రించుకుందాం. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైండునగాక. మీ అందరికీ వందనాలండి.